గురువారం ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా నల్గొండ జిల్లా అటవీ శాఖ ఆధ్వర్యంలో నల్గొండలోని నందనం అటవీ క్షేత్రంలో జరిగిన కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్, ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు పాల్గొని ప్రసంగించారు.
గురువారం ప్రపంచ అటవీ దినోత్సవ సందర్భంగా నల్గొండ జిల్లా అటవీ శాఖ ఆధ్వర్యంలో నల్గొండలోని నందనం అటవీ కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్, ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలని సూచించారు. పర్యావరణ పరిరక్షణకు చెట్లను పెంచాలని కోరారు. వన్యప్రాణులకు సంరక్షిస్తూ అడవులను కాపాడుతున్న ప్రతి ఒక్కరికి అటవీ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా అడవులను పెంచుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో అటవీశాఖ Nalgonda deputy range officer Shekar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ అటవీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు నల్గొండలోని ఫారెస్ట్ ఆఫీస్ ఫారెస్ట్ ఏరియాలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసిన డిప్యూటీ రేంజ్ ఆఫీసరు శేఖర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఒకట ఇవాళ హాజరవడం జరిగింది. ప్రధానంగా ప్రపంచ అటవీ దినోత్సవం, అడవి ఫారెస్ట్ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా మార్చి ఇరవై ఒకటో తేదీ రెండు వేల పదమూడు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ అటవీ దినోత్సవంగా జరుపుతూ ఉన్నారు. శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అడవుల గురించి ఇప్పుడే deputy range office Shekar Reddy గారు చెప్పారు. ప్రధానంగా అడవి అనేది భావితరాలకు అటవీ అటవీ యొక్క ప్రయోజనాలు, దానివల్ల కలిగే లాభాల గురించి చెప్పినందుకు వారి కృతజ్ఞత అభ్యర్థన తెలియజేస్తూ మరి ప్రధానంగా చెట్టు అనేది ఒక సీజన్, అదేవిధంగా కలప ఒక అన్ని రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి చెట్లను పెంపొందించి, చెట్లను అడవి శాతం పెంపొందించి, అడవిలో ఆ అడవి శాతం పెంపొందించడం వల్ల నీటి సమస్య కూడా మనం పరిష్కరించుకోవచ్చు. ఎందుకంటే అడ వర్షాలు బాగా వస్తాయి. అడవి ఎక్కడెక్కడ ప్రాంత అడవి ఉంటుందో అక్కడ బాగా వర్షాలు ప కురుస్తూ ఉంటాయి. కాబట్టి అడవి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆ ప్రయోజనాలన్నీ కూడా ఆ భావితర ప అందరికీ కూడా తెలియపరిచినప్పుడు ఆడ చెట్టు చెట్టు యొక్క చెట్టు నీడతో పాటు పండ్లతో పాటు అన్ని రకాలుగా ఉపయోగపడుతూ ఉంది. ఆక్సిజన్ కావచ్చు, ఇటు వర్షాకారణ వర్షాలు రావడానికి కావచ్చు. కాబట్టి చెట్టును పెంపొందించి చెట్టును పెట్టి ప్రతి ఒక్కరూ చెట్టుని నా చెట్టు అని చెప్పేసి నినాదంతో ప్రతి ఒక్కరు పర్యావరణాన్ని పెంపొందించి కాలుష్యానికి పర్యావరణ కాలుష్యాన్ని కూడా చెట్టు.
వరల్డ్ ఫారెస్ట్ డే మనకు చెట్లు ఏ రకంగా ఉపయోగపడతాయి, వాటి వల్ల మనకు ఏమి లబ్ధి పొందుతాము అనే దాంట్లో వచ్చేటప్పటికి చెట్టు వల్ల ఆక్సిజన్ వస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. ఒక చెట్టు తన జీవిత కాలంలో ఆల్మోస్ట్ ఆల్ ఒక సంవత్సరం నుంచి మొదలు పెడితే యాభై యాభై ఐదు సంవత్సరాల వరకు వచ్చే చెట్టు దాని నుంచి వన్ అండ్ హాఫ్ క్రోర్ నుంచి అడిషనల్గా మనకి బెనిఫిట్స్ ఉంటాయి. కలపగా పనికొస్తుంది, పొయ్యిల కర్రగా పనికొస్తుంది. ఏదైనా ఉపయోగం నిర్మాణాలకి, ఇళ్ళకి కానీ గృహోపయోగకరణాలకు కానీ ఆ రకంగా చెట్టు వల్ల మనకు బెనిఫిట్స్ ఉంటాయి. మెయిన్ ఏమంటే ఎక్కువగా మనకు ఆక్సిజన్.